శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను చాలామంది అంటే ఆల్రెడీ ఒక వీడియో చూసిన, ఆశకు అమ్మవారు అంటే వాకులు ఎవరికి వస్తాయి, ఈ కొలుపులు చెప్పాలని వాకులు వస్తుంటాయి కదా. అయితే అమ్మవారి వాకులు ఎవ అంటే ఎవరికి వస్తాయి ఎవరికి రావు అనేది కూడా నేను వీడియోలో క్లియర్గా చెప్పినాను అనమాట. అయితే చాలామంది అంటే అంటే వెనుకలో ఉన్న వీడియోస్ చూడకుండా ఈరోజు పెట్టినాను అప్లోడ్ అయిందనుకో, ఆ వీడియో చూసి అడుగుతున్నారు చాలామంది. ఇవే కామెంట్స్ వస్తున్నాయి, అంటే మాకు అమ్మవారు వస్తుంది కానీ వాకులు వస్తలేవు, అమ్మవారు వస్తుంది కానీ వాకులు వస్తలేవు, మాకు మల్లన్న తండ్రి వస్తున్నాడు కానీ వాకులు వస్తలేవు అంటున్నారు కదా. అయితే వాకులు అనేది కనీసము అమ్మవారు ఇప్పుడు మనకు అమ్మవారు రావాలంటే మన మన శరీరాన్ని ఒక సంవత్సరం కాలం నుంచి లేదా ఒక ఆరు నెలల ముందు నుంచే మన శరీరాన్ని అంటే ఆవలింతలతోటి కన్నీటితోటి ఇట్లా శరీరం ఉలికి ఈ విధంగా మనల్ని అంటే మన శరీర బాడీని అనేది క్లీన్ చేసుకుంటూ వస్తుంది కదా. అంతా అయిపోయిన తర్వాత మనం ఈ స్టేజ్ దాటిన తర్వాత అమ్మవారు మనల్ని పరీక్షిస్తుంది అనమాట. అంటే అప్పుడప్పుడు మనకు ఫస్ట్ ఏమొస్తుందంటే అమ్మవారు వచ్చేటప్పుడు తన పేరు చెప్పుకొని లేకపోతే తన తల్లిదండ్రుల పేరు చెప్పుకుంటుంది. దేవుడు ఎవరు వచ్చినా సరే దేవుడు ఆ విధంగా వచ్చి ఆగిపోతుంది అన్నమాట. అట్లా మళ్ళా కొన్ని అంటే కొన్ని నెలలు గడిచిన తర్వాత మళ్ళా అప్పుడు మనల్ని అమ్మవారు అంటే వా వీళ్ళకు వాకులు ఇస్తే వీళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉంది అంటే పది మందిలో నన్ను అల్లరిపాలు చేసే విధంగా ఉంటారా లేకపోతే వీళ్ళు గుప్తగా ఉంటారా అనేది కూడా పరీక్షిస్తుంది అమ్మవారు. ఇప్పుడు మనం రీసెంట్గా సౌందర్య అనే అమ్మాయిది చూసినాం కదా, ఆమె వాకులు వచ్చి చెప్పడము, వాళ్ళు ఇంకా ఏదో లెవెల్కి అంటే పోవాలి అంటే అలాంటి ఏమైనా మైండ్ సెట్ ఉందా అని అమ్మవారు. ఎందుకంటే అమ్మవారు మన శరీరంలోకి వచ్చి ఆమె నవ్వుల పాలు చేసుకోలేదు కదా, ఆమె నవ్వుల పాలు అయ్యేది దేవుడు ఎరుగు, కానీ మన ముందు మనం నవ్వుల పాలు అవుతాము. అంటే మనకు సమాజంలో ఏ పే అంటే చూసే వాళ్ళకి ఇకారంగా చే అయిపోతాం అన్నమాట. అందుకే అమ్మవారు మనని అమ్మవారు మన శరీరంలోకి వస్తుందంటే మనకి ఎంత మంచి పేరు వస్తుందో అమ్మవారు కూడా అంత సంతోషంగా ఉంటుంది. ఆమె ఇంకా మనకు మంచి అంటే మనం చెప్పే వాకులు చెప్పే వాళ్ళకు ఫలించేలా చేస్తుంది. అంతేగాని ఏదో వాకులు రాగానే చెప్పడము చెప్పడము ఇట్లా అంటే చేసి అల్లరి చిల్లరగా అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కడ పడితే అక్కడ దేవుణ్ణి రప్పించుకొని చెప్తుంటారు. అంటే ఇలాంటివన్నీ మానుకోవాలి మనము. కేవలము మనము గద్దె వేసుకుంటాం కదా, ఆ గద్దె ఎక్కడ నీ ఇంట్లో వేసుకుంటావా లేకపోతే గుడి కట్టుకొని వేసుకుంటావా, ఎక్కడ వేసుకుంటావో అక్కడే అక్కడ పగడబందీ చేసుకున్న తర్వాతనే నువ్వు కొలుపులు అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఇష్టం వచ్చినతో వల్ల ఎక్కడ పడితే అక్కడ అమ్మవారిని రప్పించుకొని ఇప్పుడు సపోజ్ మనమే ఇప్పుడు నేనే ఉన్నా, నా ఇంటి అంటే పక్క వాళ్ళు ఏమంటారు, కొంచెం మా ఇల్లు చూతుందా మా అంటే మీకు ఆ దేవుడు వస్తాడు కదా మా ఇల్లు చూడండి, మా ఇంట్లో అమ్మవారిని రప్పించుకొని మాకు ఇవి చెప్పండి అంటారు. అట్లాంటివి చేసినాం అనుకోండి మనకు అసలు అమ్మవారు పోయి వేరే అమ్మవారు మన శరీరంలోకి వస్తుంది. అంటే కొంతమందికి ఏమవుతుందంటే ఈ మైసమ్మ వచ్చి అటాక్ట్, మైసమ్మ ఎప్పుడే కానీ ఒకరి శరీరంలోకి అంటే మైసమ్మ ఇంటి దేవత ఉండి వస్తేనేమో ఏం కాదు. కొంతమంది ఓర్వక మన శరీరంలోకి మైసమ్మను పంపించిండ్రు అనుకోండి, అప్పుడు మనకు హెల్త్ ఇష్యూస్ అనేవి స్టార్ట్ అవుతాయి. అంటే కడుపులో కడుపు నొప్పిగా ఉండడము, కడుపులో తిన్నది అరగకపోవడము, శరీరం బాగా బరుగెక్క బరుగెక్కడము. అసలు అమ్మవారు వచ్చే ముందు మన శరీరము అసలు మనకి ఏ ఎన్ని ఇప్పుడు అంటే శరీరం మీద ఏదో బియ్యం బస్తా మోస్తున్నట్లు అవ్వడము, ఇలాంటివి జరుగుతున్నాయి అంటే మనకు ఓర్వని వాళ్ళు మన శరీరంలో మైసమ్మను అనేది మైసమ్మ వచ్చే అంటే ఆల్రెడీ మన శరీరంలో మన ఇంటి కులదేవత కాదు ఆమె, మన ఏదో విధంగా మన శరీరంలోకి పంపించినప్పుడు ఆమె అంత ఈజీగా వదలదు, శరీరాన్ని బరువు చేస్తుంది. లేదు మన మన ఇంటి కులదేవత మన మనం పూజించే అమ్మవారి మైసమ్మ అయితే మనకి ఈజీగా శరీరాన్ని ఒక అంటే అల్కగా చేస్తుంది, ఆమె నోటుగుంట వాకులు అనేది పలికిస్తుంది. లేదంటే మాత్రము మన శరీరాన్ని కూర్చోబెడుతుంది, మన హాస్పిటల్ పాలు చేస్తుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ పడితే అక్కడ ఏదో ఊగడము, కొలుపులు చెప్పడము, ఏదో మాకు దేవుడు వస్తుందని అంటే అట్లాంటి వాళ్ళను పరీక్షిస్తుంది అమ్మవారు. మన మైండ్ సెట్ని మొత్తం పరీక్షించిన తర్వాతనే మనకు కొలుపులు అంటే వాకులు అనేది ఇస్తుంది. అంతవరకు మీరు ఎంత ప్రయత్నాలు చేసినా వాకులు అనేది ఇయ్యదు. ఆమె మన పరిస్థితిని, మన మైండ్ సెట్ని, మనం ఏ విధంగా ఉన్నాము, మనము అంటే మనం అల్లరి చిల్లరగా మాట్లాడే విధంగా ఉన్నామా, లేకపోతే మనం ఒక ఏదైనా ఒక విషయాన్ని గుప్తగా చెప్ మనసులో పెట్టుకొని ఉన్నామా, అప్పుడు మాత్రమే వాకులు అనేది ఇస్తుందన్నమాట. అందుకే మీరు అంటే మనం వాకులు రప్పించుకోవచ్చు, చెప్పలేము. ఇప్పుడు నేనే చెప్తా, మీరు చెరువు గట్ల పోయి ఒక పదకొండు రోజులు దీక్ష తీయండి, లేదా మీ ఇష్టం ఎక్కడన్నా గుడిలో మీ దగ్గర ఎక్కడన్నా సరే. ఇవి మనం శివశక్తులు ఎక్కువగా పోయేదంటే మనకి ఇక్కడ చెరువు గట్టు లేదా కొమరవెల్లి మల్లన్న అయి అయిన వాళ్ళు, ఇట్లా కొన్ని ప్లేస్లు ఉన్నాయన్నమాట. అంటే శివశక్తులు ఎక్కువగా పూజించేది, వెళ్ళేది, బోనాలు ఎత్తేది, పటాలు వేసేది, ఆడేది, ఇట్లా కొన్ని గుడులు ఉన్నాయి కదా. ఆ గుడుల దగ్గరకు పోయి అక్కడ పదకొండు రోజులు ఇరవై ఒక్క రోజులు దీక్షలు చేస్తూ, ఉపవాసం ఉపవాసంతో దీక్షలు చేస్తూ జపాలు చేస్తూ ఉంటే వాకులు వస్తాయి. కాకపోతే అది బలవంతమైన వాకు అన్నమాట. అంటే ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు అన్నమాట. ఇప్పుడు శరీర మన శరీరంలో ఏదన్నా ఇప్పుడు కాలో చేయో ఇరిగింది అనుకోండి, దాన్ని అతికించుకున్నాం అనుకోండి, మన మనసులో ఏముంటుంది అంటే బరుగులు ఎత్త, ఇప్పుడు కాలు ఇరిగిపోతే ఎక్కువగా వెయిట్ వేయకూడదని ఏదో ఒక ఏదో ఒక నెగిటివ్ అంటే మన మనసులో ఉంటుంది కదా, అంటే పలానా బరువు పనులు చేయకూడదు, చే కాలు ఊపకూడదు అనేది, అంటే ఎప్పుడు పోతుందో తెలియదు అనే ఫీలింగ్ అయితే మన లోపల ఉంటుంది కదా. ఇవి కూడా అంతే.
మనం బలవంతంగా తెచ్చుకున్న వాకులు ఎప్పుడు ఉంటాయో లేకపోతే వాళ్ళకి ఫలిస్తాయో ఫలియవో కూడా తెలియదు అన్నమాట. అందుకే మీరు వెయిట్ చేయండి. మీకు మీకు ఎట్లాగో అమ్మవారు అయితే వచ్చింది కదా, వచ్చినప్పుడు ఆమె కొలుపు మీకు నిజంగా కొలుపులు చెప్పే అమ్మవారు, నేను ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పిన, అందరికీ కొలుపులు చెప్పదు అమ్మవారు. కొందరికి వాళ్ళ ఇంటికాడికి చెప్పే వరకే ఛాన్సెస్ ఇస్తుంది ఉంటుంది, కొందరికి <coughs> కొలుపులు చెప్పే విధంగా ఉంటుంది. అందరి అమ్మవార్లను ఒకటే అనుకోకూడదు మనము. అందరింట్లో అమ్మవారు మాంసాహారం తినదు కదా, కొందరి ఇళ్ళలో వెజ్ తింటుంది, కొంత కొందరి ఇళ్ళలో మాంసాహారం తింటుంది, అంతే కదా. అందుకే అమ్మవారు కూడా కొందరికి వాకులు చెప్పే అదృష్టాన్ని ఇస్తుంది, కొందరికి వాళ్ళ ఇంటి వారికే చెప్పే అదృష్టాన్ని ఇస్తుంది. అట్లా అని మాకు వాకులు వస్తలేవు మేము పది మందికి చెప్పాలని మీరు ఎంత మీరు ఎంత దండలాడినా రాదు. అమ్మవారి ఆజ్ఞతోటి వచ్చింది అనుకోండి, మీకు హ్యాపీగా. ఒకవేళ మీకు అమ్మవారి కొలుపులు చెప్పాలంటే అమ్మవారే మీకు తెలియజేస్తుంది, నువ్వు కొలుపులు చెప్పాలి, కొలుపులు చెప్పాలి, వచ్చే వాళ్ళకి చెప్పాలి అన్నట్లు మీకే సంకేతాలు అనేది తెలుపుతుంది అనమాట. అందుకే మీరు తొందరపడి వాళ్ళకి వీళ్ళకు డబ్బులు ఇచ్చి మాకు రావాలని ఏదో వాళ్ళు చేస్తారు, డబ్బులు తీసుకొని ఏదో చేస్తారు, కొన్ని రోజులకు వస్తుంది, కొన్ని రోజులకు వాకు బంద్ అవుతుంది, మళ్ళీ అప్పుడు మాకు సడన్గా వాకు బంద్ అయింది అంటారు. అందుకే ఈ విధ అయితే ఆల్రెడీ కొలుపులు చెప్పేవాళ్ళు మీరు అంటే మీరు ఎలాంటి సేఫ్టీనెస్ లేకుండా, నేను ఆల్రెడీ చెప్పుకుంటూ వస్తున్నా కదా, అంటే దేవుడు వచ్చే వాళ్ళ దగ్గర ఏమేమి ఉండాలి అని నేను మొన్న ఒక వీడియో చూసి చెప్పిన కదా, అదేవిధంగా మీరు కొలుపులు చెప్పాలంటే ఇంట్లో మీరు గద్దె వేసుకోవాలి, గద్దెలో మీరు యంత్రాలు అనేది పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ మీకు ఏ డౌట్ రావచ్చు, మీరు యంత్రాలు పెట్టుకోవద్దు అన్నారు కదా అని. అయితే మనం కొలుపులు చెప్పే వాళ్ళము నిరంతరము అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు పెడతాం, అందుకే మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా అయితే ఇంట్లో కొలుపులు చెప్పకుండా ఇంట్లో పెట్టుకున్న వాళ్ళకు అయితే అవసరం లేదు, కానీ కొలుపులు చెప్పే వాళ్ళు అమ్మ ఆజ్ఞ లేనిది ఏ కొలుపులు చెప్పలేరు. వాళ్ళు రోజు దీపదీప నైవేద్యాలు కంపల్సరీ అమ్మవారికి పెట్టాలి కాబట్టి శక్తి పెంచ పెరగాలి కాబట్టి మనము యంత్రాన్ని స్థాపించుకోవచ్చు. అంతేగాని ఇంట్లో ఇంట్లో మాత్రం ఉండదు కదా. ఇప్పుడు మనము సంసారం చేసే ఇంట్లో అయితే అవసరం లేదు, ఈ యంత్రాలు పెట్టుకోని అవసరం లేదు. అమ్మవారిని మనము పుట్ట బంగారు మీద పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ మాత్రం మీరు మీరు కొలుపులు చెప్పాలి, నేను గద్దె కూర్చోవాలంటే మాత్రము మీరు కంపల్సరీ యంత్రాలు స్థాపించుకోవాలి. అదేవిధంగా అమ్మవారి కింద కూడా యంత్రం పెట్టుకోవాలి. మీరు ఒక రూమ్ అనేది పెట్టుకుంటారు కదా, రూమో గుడో పెట్టుకుంటారు కదా, ఆ గుడిలో నాలుగు మూలల నాలుగు యంత్రాలు స్థాపన చేసుకోవాలి. ఇది కొద్ది ప్రాసెస్ ఉంటుంది. ఎందుకంటే మీరు ఏవి పెట్టుకోకుండా ఏమి చేయకుండా మీరు అంటే చెప్పిండు అనుకోండి, అలా చెప్తే చూసే వేరే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, మనకు పడని వాళ్ళు ఆల్రెడీ ఒక మంచి వెనుక చెడు కంపల్సరీ ఉంటుంది అంటారు కదా. అయితే వేరే వాళ్ళు అమ్మో వీళ్ళు బా ఈమె ఇట్లా చెప్తుంది, ఈమె చెప్పేది నడుస్తుంది అని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఆల్రెడీ చెప్పినా కదా నేను, వేరే అమ్మవారిని మన శరీరంలోకి ఆవాహం అంటే ఏదో విధంగా పంపేలా చేస్తారు. అంటే మన మనని కానీ ఇప్పుడు బల ఇప్పుడు వేరే వ్యక్తి మన ఇంట్లో ఉంటాడంటే మనం ఒప్పుకుంటామా? ఒప్పుకోం కదా. మళ్ళీ మన శరీరంలో మన అంటే మన దేవత గాంధీ, మన ఇంటి కులదైవం గాంధీ, కులదైవమే కాదు, అయినా మన శరీరాన్ని ఆవి ఆవాహం చేసుకుంటుంది అంటే మనం ఎలా ఒప్పుకుంటాం? ఒప్పుకోం. కాబట్టి మన బాడీ అనేది అనేక విధాలుగా హెల్త్ ఇష్యూస్ చాలా వస్తుంటాయి అన్నమాట. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఏదో దేవుడు వస్తుండు కదా అని అనుకుంటాం కానీ చాలా ఉంటాయి దీంట్లో. తెలుసుకుంటూ పోతుంటే వద్దురా దేవుడా, దేవుడు రాకుండానే బెటర్ అనుకుంటాం. చాలా ఉంటాయి. ఈ దేవుడు వద్దు ఏమొద్దు, నేను మామూలుగా మనిషిలాగా ఉంటేనే చాలు అని అనుకుంటాం అన్నమాట. అంటే మా ఇంక తప్పదు. ఆమె ఇప్పుడు ఒక దేవత మనని వచ్చినాక మనం ఏం చేయలేము. వచ్చినాక మనము కొన్ని పద్ధతులు పాటించుకోవాలి, ఎన్నో పెట్టుకోవాలి, ఇంకా తప్పదన్నమాట. రాకుండా చేసుకుందామా అంటే ఇప్పుడు మళ్ళీ ఏమైనా కట్టలు వేసుకుందామా అంటే అది ఫ్యూచర్లో మళ్ళీ ఎవరికి ప్రాబ్లం చేస్తుందో తెలియదు అన్నమాట. అందుకే మనము కొంచెం జాగ్రత్త, కొలుపులు చెప్పేవాళ్ళు చాలా జాగ్రత్తగా పగడబందీ చేసుకొని మీరు కొలుపులు చెప్పండి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు, మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉండవు. కానీ ఏది లేకుండా, ఏం సేఫ్టీస్ లేకుండా, ఏం లేకుండా అంటే అమ్మవారి పతక బిళ్ళలు లేకుండా, ఇప్పుడు గ్రహపాటి బిళ్ళలు ఉంటాయి చాలా, ఇవన్నీ వేసుకున్న తర్వాత మీరు కొలుపులు చెప్తే ఎవడు మిమ్మల్ని ఏం చేయాలన్నా మీకు ఏమీ తగలదనమాట. అంటే కొన్ని కొన్ని తాయితలు వేసుకోవాలి, కొన్ని అంటే కొన్ని ఉంటాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ మేము క్లియర్గా నేనైతే చెప్పలేను, చెప్పకూడదు కూడా, ఎందుకంటే అన్ని బహిర్గతము చేయలేము కాబట్టి మీరు మీరు ఎవరి దగ్గరికైనా పోతే వాళ్ళు చెప్తారనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇప్పటికే కొన్ని బహిర్గతం చేసిన అనమాట. ఇంకా అంతకుమించి ఎక్కువ చేసిన అనుకోండి అది మంచిది కాదు, నా ఫలించవన్నమాట. అందుకే కొన్ని చెప్పేటివే చెప్తా, చెప్పనివి మాత్రము చెప్పకూడదు. కాబట్టి మీరు నేను అంటే ఇవి కూడా నేను చెప్పకుండా కానీ చాలామంది ప్రాబ్లమ్స్ ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి, అంటే ఇలాంటి ప్రాబ్లం మీకు అంటే ఎవరి దగ్గరకు పోతే డబ్బులు తీసుకుంటున్నారు కానీ పని జరగడం లేదు, డబ్బులు పోతున్నాయి కానీ పని జరగడం లేదు అని నాకు ఫోన్లు చేస్తున్నారు. కాబట్టి మీకు చిన్న ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుండే నేను, అంటే ఇట్లా ఇట్లా ఉంటుంది అనేది, దాన్ని బట్టి మీరు క్లియర్ చేసుకోవాలి. అంతేగాని ఈయన ఇట్లా చెప్పింది కానీ మళ్ళీ మీరు వాళ్ళ దగ్గరకు పోయి గొడవలు, ఇగో ఇట్లుంటుందంట అట్లుంటుందంట, మీరు ఇట్లా చేసిండ్రు అట్లా చేసిండ్రు అని మళ్ళీ వాళ్ళ దగ్గరకు పోయి గొడవలు పడేది కాదు. ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది ఖచ్చితంగా, ఎవరికైనా ఉంటుంది దేవుడు వచ్చే వాళ్ళకు. కాకపోతే మీరు అనుభవంతో మీరే తెలుసుకుంటారనమాట. అయితే ఇంకా మనకేం తెలియకుండా ఉంటే వాళ్ళు మోసం చేస్తారు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు శివశక్తుల్లో కూడా చాలామంది మోసం చేసే వాళ్ళే. అది ఎవరికి నిజమైన దేవుడు వస్తున్నాడు, ఎవరికి నిజమైన దేవుడు వస్తలేరు, అసలు ఎవరు మోసం చేస్తున్నారు అనేది కూడా ప్రతి దాంట్లో కల్తీ అయినట్లు శివశక్తుల్లో కూడా కల్తీలు ఉన్నారు, లేరని నేను చెప్పడం లేదు. ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం, ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయట పడుతుంటారు కదా. అందుకే మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. కొలుపులు చెప్పాలనుకున్న వాళ్ళు మీరు ఎవరినైనా సరే ఒక మంచి గురువుని ఎన్నుకొని వాళ్ళతోటి మీరు పగడబందీగా చేయించుకొని మీరు హ్యాపీగా కొలుపులు చెప్పుకోండి. మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు, ఎలాంటి ఇబ్బందులు రావు. మీకు అమ్మవారు ఎప్పుడూ మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. మీరు చెప్పే వాకులు అందరికీ ఫలిస్తూ ఉంటాయి అన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.